ఈ వీడియోలో ఒక అద్భుతమైన మ్యాచ్, చిట్ట చివరి ఓవర్ ఏ స్థాయిలో బాల్ బాల్కు హై బీపీ వచ్చేలాగా, హైపర్ టెన్షన్ వచ్చేలాగా, చూసేవాళ్లకు గుండెల్లో దడబుట్టేలాగా టెన్షన్ తీసుకొచ్చిందో ఆ మ్యాచ్ గురించి మనం మాట్లాడుకోబోతూ ఉన్నాం. అన్నట్టు నేను మీకు నిన్న కొన్ని వీడియోస్ వేసి చూపిస్తూ మొన్న ఏషియా కప్ ఫైనల్ రోజు మన భారతదేశానికి చెందిన వాళ్ళు ఎలా పాకిస్తాన్ అభిమానులకు రిటార్ట్ ఇచ్చారు అని చెప్పి కొన్ని వీడియోస్ నేను ప్లే చేశాను. అందులో సయ్యద్ అనే పదకొండు సంవత్సరాల వయస్సున్న ఉత్తరప్రదేశ్ బలరాంపూర్కు చెందిన అబ్బాయి దుబాయ్లో ఉంటాడు. ఆ అబ్బాయి వీడియో కూడా నేను ప్లే చేశాను. ఒకసారి చూడండి, ఇది చెప్తాను. చూశారు కదా, ఇందులో పాకిస్తాన్ ప్లేయర్స్ను ఉద్దేశించి ఈ అబ్బాయి అంటూ ఉన్నాడు, రెండు వేల ఇరవై రెండులో జరిగిన మ్యాచ్ గుర్తుందా లేదా, మర్చిపోయావా లేదా, గుర్తుంది కదా, గుర్తుంటే ఇంకెందుకు ఆడుతున్నారు దుబ్బేయండి అని చెప్పి ఆ పాకిస్తాన్ ప్లేయర్ ఒక అతను దాదాపు బౌండరీ లైన్ దగ్గర ఉంటే అతన్ని ఉద్దేశించి ఈ పిల్లవాడు అన్నాడు అనమాట. ఏంటి ఆ మ్యాచ్, ట్వంటీ ట్వంటీ టూలో జరిగిన మ్యాచ్ అంటే మొన్న Asia cup finals Tilak Varma ఆడాడు కదా, అంతకు మించిన టెన్షన్ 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 ఉన్నటువంటి మ్యాచ్ అది. అసలు మన బ్యాటింగే ఒక రేంజ్ టెన్షన్ అంటే చిట్ట చివరి ఓవరు చూసే వాళ్లకు గుండెలు గుబగుబలాడి ఉంటాయి, ఆ రేంజ్ టెన్షన్ మ్యాచ్. అసలు ఏం జరిగిందో ball to ball last over నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ కొట్టండి సార్, లైక్ కొట్టండి మేడం. మీరు కొట్టే లైక్ వల్ల మీకొచ్చే నష్టమేమీ లేదు, మాకొచ్చే లాభం ఏం లేదు. లైక్ కొట్టండి, మర్చిపోకండి. అలాగే కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాలు రాసి పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక మ్యాచ్ ఆస్ట్రేలియాలోని ఎంసీజీలో జరిగింది. ఎంసీజీ అంటే మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్. చాలా చాలా అద్భుతమైన క్రికెట్ గ్రౌండ్ అండి ఆస్ట్రేలియాలో ఉన్న మెల్బోర్న్లోని గ్రౌండ్. ఎందుకంటే అక్కడుండే పిచ్ బ్యాటింగ్కి బౌలింగ్కి అనుకూలంగా ఉండే విధంగా చాలా బ్యాలెన్స్డ్గా పిచ్ని క్యూరేటర్స్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. అలాంటి పిచ్లో పాకిస్తాన్ భారత్ మధ్య మ్యాచ్. ఫస్ట్ పాకిస్తాన్ బ్యాటింగ్ చేసింది. మొన్న ఎలాగైతే ఏషియా కప్ ఫైనల్స్లో పాకిస్తాన్ బ్యాటింగ్ చేసిందో ఫస్ట్ అలాగే బ్యాటింగ్కి దిగింది. అయితే మన అర్షదీప్ సింగ్ బౌలర్ పాకిస్తాన్ ఓపెనర్స్ ఇద్దరిని టకా టకా అవుట్ చేసేసాడు. కానీ పాకిస్తాన్ థర్డ్ పొజిషన్లో అంటే వన్ డౌన్లో వచ్చిన షాన్ మసూద్ అనే బ్యాట్స్మెన్, అలాగే వాళ్ళ మిడిల్ ఆర్డర్లోని టాప్ బ్యాట్స్మెన్ ఇఫ్తికార్ అహ్మద్, ఈ ఇద్దరూ కలిసి హాఫ్ సెంచరీలు కొడుతూ స్లోగా ముందుకు తీసుకెళ్తూ ఫైనల్గా అండి పాకిస్తాన్ వాళ్ళు నూట యాభై తొమ్మిది రన్స్ కొట్టారు. ఎనిమిది వికెట్లు మాత్రమే కోల్పోయారు, ఆల్అవుట్ కూడా కాదు, నూట యాభై తొమ్మిది రన్స్. ఇప్పుడు దాన్ని మనం చేజ్ చేయాలి. ఇక మన భారత బ్యాట్స్మెన్ రంగంలోకి దిగారు. ఏముంది నూట యాభై తొమ్మిది ఉఫ్ అని ఊదేస్తారు కదా అని చెప్పి అనుకున్నాం. కానీ దిగి దిగగానే రెండో ఓవర్లో కేఎల్ రాహుల్ ఓపెనర్ అవుట్ అయ్యాడు. ఎక్కువ రన్స్ ఏం కొట్లా, నాలుగు రన్స్ మాత్రమే కొట్టాడు. నెక్స్ట్ థర్డ్ ఓవర్లో మరో ఓపెనర్ rohith sharma తాను అవుట్ అయ్యాడు. తాను కొట్టింది నాలుగు రన్లే. అంటే మన ఇద్దరు ఓపెనర్స్ చెరీ నాలుగు రన్స్ కొట్టి అవుట్ అయిపోయారు. ప్రెజర్ ఎలా ఉంటుందో ఆలోచించండి. వన్ డౌన్లో వచ్చిన విరాట్ కోహ్లీ నాన్ స్ట్రైకింగ్ ఎండ్లో ఉన్నాడు, ఇంకా తన పరుగులు మొదలు పెట్టలేదు. ఈలోపే సూర్యకుమార్ యాదవ్ వచ్చాడు. టకా టకా రెండు బౌండరీలు కొట్టాడు, అటు ఇటు అల్లాడిచ్చినట్టుగానే ఉరికిచ్చాడు. కానీ సూర్యకుమార్ యాదవ్ ఆరో ఓవర్లో అవుట్ అయిపోయాడు. తర్వాత అక్షర్ పటేల్ వచ్చాడు, రెండు రన్స్ కొట్టాడు, రన్అట్ అయిపోయాడు ఆరో ఓవర్లో. అంటే మన భారత జట్టు పరిస్థితి ఏంటంటే ఆరో ఓవర్లో నాలుగు కీలకమైన వికెట్లు మనం కోల్పోయి కేవలం ముప్పై ఒకటి రన్స్ మాత్రమే చేశాం. ఇంకా కొట్టాల్సింది దాదాపు నూట ముప్పై రన్స్. చేతిలో ఆరు వికెట్లు ఉన్నప్పటికీ బ్యాట్స్మెన్ ఉండాలి కదండి, అందులోనూ ఫామ్లో ఉన్న బ్యాట్స్మెన్ ఉండాలి కదా, పైగా చిట్ట చివరి దాకా తీసుకెళ్ళాలి కదా. ప్రెజర్ ఎంతుంటుందో ఆలోచించండి. ముప్పై ఒకటి పరుగులకు నాలుగు వికెట్స్ పడిపోతే ఆరు ఓవర్లలో టీ ట్వంటీలో, అది కూడా పాకిస్తాన్తో జరిగే మ్యాచ్లో, అది కూడా హోమ్ గ్రౌండ్ ఏం కాదు మనది, మెల్బోర్న్లో జరుగుతుంది, ఏమైనా అవ్వచ్చు. పేసర్స్కి చాలా అద్భుతంగా అనుకూలిస్తుంది గ్రౌండ్. ఇక విరాట్ కోహ్లీ మొత్తం తన భుజాన వేసుకున్నాడు. మరోపక్క హార్దిక్ పాండ్యా. కేవలం విరాట్ కోహ్లీ ఆడినంత మాత్రాన సరిపోదు కదా. ఇప్పుడు మొన్న కూడా tilak varma ఆడినంత మాత్రాన సరిపోదు. తిలక్ వర్మకు సపోర్టుగా అవతల సంజు శాంసన్ చాలాసేపు నిలబడ్డాడు. వికెట్ పోకుండా యాభై రన్స్ పార్ట్నర్షిప్ బిల్డ్ చేయడంలో కీలకమైన పాత్ర పోషించాడు సంజు శాంసన్. ఆ తర్వాత వచ్చిన శివం దూబే మొన్న ఏషియా కప్ మ్యాచ్లో చాలా కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. సో అట్లా తిలక్ వర్మకి ఇద్దరు బ్యాట్స్మెన్ తోడుగా నిలబడ్డారు. వికెట్ పడకుండా కాపాడుతూ, రన్ రేట్ మెయింటైన్ చేస్తూ, స్ట్రైక్ రొటేట్ చేస్తూ చాలా చాలా కీలకమైన పాత్ర పోషించారు. ఆ పాత్ర విరాట్ కోహ్లీకి హార్దిక్ పాండ్యా పోషించాడు. ఇక విరాట్ కోహ్లీ ఇన్నింగ్స్కు మరమ్మత్తు చేస్తూ ఎక్కడ కూడా రన్ రేట్ తగ్గకుండా ముందుకు స్లోగా తీసుకెళ్తూ ఓవరాల్గా అండి Virat Kohli eighty two runs ఆ రోజు not out. Hardik Pandya నలభై రన్స్ కొట్టాడు. అయితే అసలు మజా అన్నది చిట్ట చివరి ఓవర్లో అండి. అసలు ఒక్కొక్కరికి ఫ్యూజులు ఎగిరిపోయి ఉంటాయి చిట్ట చివరి ఓవర్ చూసిన వాళ్ళకి, అసలు మర్చిపోలేరు. నిజానికి నైన్టీన్త్ ఓవర్ ప్రారంభమవడం కంటే ముందు పన్నెండు బాల్స్లో ముప్పై ఒకటి రన్స్ కొట్టాలి మన భారత జట్టు. అయితే విరాట్ కోహ్లీ నైన్టీన్త్ ఓవర్లో ఫడాఫడా రెండు సిక్స్లు పీకి రన్ రేట్ను దెబ్బకు కిందికి తీసుకొని వచ్చాడు. రిక్వైర్డ్ రన్ రేట్ని సిక్స్ బాల్స్లో సిక్స్టీన్ రన్స్ కొట్టాలి మనం. అంటే చిట్ట చివరి ఓవర్ పదహారు రన్స్ కొట్టాలి. ఫుల్ ఫామ్లో ఉన్న విరాట్ కోహ్లీ ఉన్నాడు, అద్భుతంగా ఆడుతూ వచ్చిన హార్దిక్ పాండ్యా ఉన్నాడు. ఇంకేముంది, మనమే కదా గెలుస్తాము అని చెప్పి ఎవరైనా కానీ అనుకుంటారు. కానీ అక్కడే ట్వంటీయత్ ఓవర్, చిట్ట చివరి ఓవర్, ఫస్ట్ బాల్లోనే ఎదురు దెబ్బ తగిలింది. నవాజ్ మహమ్మద్ నవాజ్ బౌలింగ్ వేశాడు. ఫస్ట్ బాల్లో హార్దిక్ పాండ్యాని అవుట్ చేశాడు. హార్దిక్ పాండ్యా క్యాచ్ ఇచ్చి అవుట్ అయి వెళ్ళిపోయాడు. సో మనం ఐదు బాల్స్లో పదహారు రన్స్ కొట్టాలి. దినేష్ కార్తిక్ బ్యాటింగ్కి వచ్చాడు. దినేష్ కార్తిక్ కీపింగ్ చేస్తున్నాడు అప్పట్లో, బట్ బ్యాటింగ్లో ఫామ్లో లేడు. వచ్చాడు, వచ్చి ఒక రన్ను తీశాడు. సో భారత జట్టు నాలుగు బాల్స్లో పదిహేను రన్స్ కొట్టాలి. అంటే ఇంకా ఎంత టైట్ ఉందో చూడండి. ఇప్పుడు విరాట్ కోహ్లీ స్ట్రైకింగ్లో ఉన్నాడు, టూ రన్స్ కొట్టాడు. సో మూడు బాల్స్లో నెక్స్ట్ పదమూడు రన్స్ కొట్టాలి. ఈ మూడు బాల్సే అండి ఒక రేంజ్ ట్విస్ట్ అన్నమాట. చిట్ట చివరి మూడు బాల్స్ చూడండి ఏమైందో. మళ్ళీ మహమ్మద్ నవాజ్ విరాట్ కోహ్లీకి బాల్ వేశాడు. మొన్న tilak varma ఎలాగైతే సిక్స్ పీకాడో చిట్ట చివరి ఓవర్లో, సేమ్ విరాట్ కోహ్లీ కూడా అండి అప్పట్లో సిక్స్ బాదాడు. అయితే బౌలింగ్ వేయడం కూడా ఎలా వేసాడంటే బౌలరు ఫుల్ టాస్ వేసాడు. ఆ ఫుల్ టాస్ కూడా ఎలా వచ్చింది అంటే టూ హైలో వస్తుంది అనమాట బ్యాట్స్మెన్కి. సో డెఫినెట్గా దాన్ని నో బాల్గా పరిగణిస్తారు. సో అదే జరిగింది. అంపైర్ నో బాల్ ఇచ్చాడు. ఇంకేముంది, అసలే సిక్స్, పైగా నో బాల్ ఇవ్వడంతో పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజం ఎంపైర్ దగ్గరకు వచ్చి దాదాపు గొడవ పడ్డాడు. ఈలోపు లెగ్ ఎంపైర్ వచ్చాడు. వచ్చి అక్కడ నిలబడి ఇద్దరు ఎంపైర్స్ బాబర్ ఆజంను కన్విన్స్ చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేశారు, ఆ బాల్ ఎలా వచ్చింది, ఎందుకు నో బాల్ ఇవ్వాల్సి వచ్చింది అని చెప్పి. మొత్తానికి ఆ ఆర్గ్యుమెంట్ అంతా చేసి పాకిస్తాన్ కెప్టెన్ ఇక పక్కకి వెళ్ళిపోయాడు, నిలబడ్డారు. సో ఇప్పుడు ఏంటి, మూడు బాల్స్లో పదమూడు రన్స్ కొట్టాల్సిన సిచ్యువేషన్ని మూడు బాల్స్లో ఆరు రన్స్ కొట్టాల్సిన సిచ్యువేషన్కి వచ్చింది. ఎందుకని kohli సిక్స్ కొట్టాడు, ప్లస్ నో బాల్ మనకు అదనంగా రన్ వస్తుంది కాబట్టి ఎక్స్ట్రాస్ సెవెన్ రన్స్ వచ్చేసాయి. సో మూడు బాల్స్లో ఆరు రన్స్ కొట్టాలి. ఏమంది కొట్టేస్తారనుకుంటున్నారా? చూడండి అక్కడ ఇంకా మళ్ళీ ట్విస్ట్లు. ఇప్పుడు నో బాల్ ఇచ్చాడు అంటే దాని తర్వాత ఫ్రీ హిట్ ఉంది, నో బాల్ ఫ్రీ హిట్ ఇచ్చాడు. సో ఫ్రీ హిట్ కొట్టాలి కదా, ఆ ఫ్రీ హిట్లో అవుట్ అయినా కానీ నాటౌటే, మీ అందరికీ తెలుసు క్రికెట్ చూసేవాళ్ళకి. అయితే పాకిస్తాన్ బౌలరు వైడ్ వేసాడు. వైడ్ వేసే వరకు మళ్ళీ మనకు ఇంకొక రన్ అదనంగా వచ్చింది. సో మూడు బాల్స్లో మనం ఐదు రన్స్ కొట్టాలి. ఇంకా నో బాల్ ఫ్రీ హిట్ అలాగే ఉంది. సో మళ్ళీ బౌలింగ్ వేసాడు. ఈసారి బాల్ వచ్చి విరాట్ కోహ్లీ స్టంప్స్కి తగిలింది. మామూలుగా అయితే విరాట్ కోహ్లీ అవుట్ అయ్యేవాడు, కానీ నో బాల్కి సంబంధించిన ఫ్రీ హిట్ నడుస్తుంది కదా, సో బాల్ వికెట్లకు తగిలినా కానీ విరాట్ కోహ్లీ అవుట్ కాదు. కానీ విరాట్ కోహ్లీ ఇంటెలిజెన్స్ చూడండి, బాల్ వికెట్లకు తగిలి కీపర్ పక్క నుంచి దూసుకొని వెళ్ళింది. విరాట్ కోహ్లీ అండ్ దినేష్ కార్తీక్ అండి ఎక్స్ట్రాడినరీ రన్నింగ్ పరిగెత్తారు. అసలు రెండో రన్ కంప్లీట్ చేస్తారా లేదా అన్న సిచ్యువేషన్లో మూడు రన్స్ పరిగెత్తారు. ఆ మూడు కూడా బైస్గా వచ్చాయి, అంటే ఎక్స్ట్రాస్. విరాట్ కోహ్లీ ఏం కొట్టలేదు, విరాట్ కోహ్లీ స్టంప్స్కి తగిలి ఆ పక్కకు వెళ్ళిపోయింది బాల్, మూడు రన్స్ పరిగెత్తారు. ఇక పాకిస్తాన్ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఇంకా అయిపోలేదు, ట్విస్ట్ ఇంకా ఉంది. ఇప్పుడు మూడు రన్స్ పరిగెత్తారు కదా, దినేష్ కార్తీక్ ఉన్నాడు స్ట్రైకింగ్లో. దినేష్ కార్తీక్ కొడతాడా అని చెప్పి చూస్తే దినేష్ కార్తీక్ స్టంప్ అవుట్ అయ్యాడు. మహమ్మద్ నవాజ్ బౌలింగ్ కంటిన్యూ చేస్తున్నాడు.
మహమ్మద్ రిజ్వాన్ పాకిస్తాన్ యొక్క కీపర్ కొట్టాడు, స్టంప్ అవుట్ అయ్యాడు. అది స్టంప్ అవుటా కాదా, అవుటా కాదా అని చెప్పి మళ్ళా ఆ స్టేడియం మొత్తం టెన్షన్ అనమాట. థర్డ్ ఎంపైర్కి వెళ్ళింది కాల్. థర్డ్ ఎంపైర్ చూసి చెప్పాడు దినేష్ కార్తిక్ స్టంప్ అవుట్ అయ్యాడు అని. సో దినేష్ కార్తిక్ నిష్క్రమించాల్సి వచ్చింది. ఇంకా మనకు ఒక బాల్ మిగిలింది, రెండు రన్స్ కొట్టాలి. అంటే చిట్ట చివరి బాల్లో రెండు రన్స్ మనం కొట్టాలి. రవిచంద్రన్ అశ్విన్ వచ్చాడు బ్యాటింగ్కి. చిట్ట చివరి బాల్ టూ రన్స్ కొడతారా లేకపోతే జనరల్గా ఏమవుతుంది వన్ రన్ కొట్టి మళ్ళీ సూపర్ ఓవర్కి వెళ్తుందేమో మ్యాచ్ అని చెప్పి అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ అక్కడ <laughs> మళ్ళీ ట్విస్ట్, ఈ మొహమ్మద్ నవాజ్ మళ్ళీ వైడ్ వేసాడు. ఆ వైడ్ దెబ్బకు స్కోర్స్ లెవెల్ అయిపోయాయి. అంటే మనం చిట్ట చివరి బాల్లో వన్ రన్ కొడితే మనం గెలుస్తాం, ఆ వన్ రన్ కొట్టకపోతే మ్యాచ్ టై అవుతుంది, మళ్ళీ సూపర్ ఓవర్కి వెళ్తాం. కానీ ఇక్కడ రవిచంద్రన్ అశ్విన్ అండి అందరూ ఎక్స్పర్ట్స్, ప్రతి ఒక్కడు క్రికెట్ చూసే దాంట్లో ఎక్స్పర్ట్స్ అప్రిషియేట్ చేసి తీరతారు. అసలు ఆ బాల్ వైడ్ బాల్గా పడుతోంది అని చెప్పి గెస్ చేసి అంత లైట్గా వదిలేశాడు చూసారు అశ్విన్, అది హ్యాట్స్ ఆఫ్ అసలు. అలాంటి ప్రెజర్ సిచ్యువేషన్లో ఇప్పుడు జనరల్గా వైడ్ అంటే ఆ బాల్ పడి ఒక అవుట్ స్వింగరా వైడా కాదు అసలు ఏంటి అని అర్థం కాని సిచ్యువేషన్లో బాల్ వెళ్తోంది అనుకోండి, బ్యాట్స్మెన్ ఏమన్నా వదిలేశాడా, డైలమానా, అది నిజంగా వైడా అవుట్ స్వింగర్ వెళ్ళిందా ఏంటి అర్థం కాని సిచ్యువేషన్ ఉంటుంది. కానీ అశ్విన్ అసలు ఆ బాల్ని వదిలేయడం మాత్రం అండి చాలా చాలా టెక్నికల్గా అవగాహన ఉంటే తప్ప ఆ బాల్ని అంత ఈజీగా వదిలేయరు. ఆ బాల్ని అశ్విన్ ముట్టుకుంటే ఏమయ్యేదో మనకు తెలియదు, కానీ వదిలేయడమే పెద్ద లాభం అయ్యింది. ఆ సిచ్యువేషన్లో అశ్విన్ కాకుండా ఇంకెవరైనా వేరే వాళ్ళు, మన ఇండియన్ బౌలర్స్ ఇంకెవరైనా అయ్యుంటే డెఫినెట్గా ప్యానిక్ అయ్యి ఉండేవాళ్ళు. సో స్కోర్స్ లెవెల్ అయ్యాయి, వైడ్ వేసాడు. ఇక చిట్ట చివరి బాల్ అశ్విన్కి మిడ్ ఆఫ్ మీద నుంచి అశ్విన్ ఒక పీకుడు పీకాడు బాల్ని. ఒక థ్రిల్లింగ్ విన్ మన భారత జట్టు గెలుచుకుంది. ఒక అద్భుతమైన మ్యాజికల్ మూమెంట్ అది. లక్షలాది మంది ప్రేక్షకుల మధ్యలో అసలు ఒక మ్యాజికల్ మూమెంట్. ఆ రోజు టీవీల ముందు కూర్చున్నటువంటి వాళ్ళు కానీ, ఈవెన్ మెల్బోర్న్ గ్రౌండ్లో ఉన్న వాళ్ళు కానీ షాక్ అయిపోయి ఉంటారు. అసలు అంత డ్రమాటిక్గా ఏదో మనం సినిమాలలో డ్రామా నడుస్తుందని చెప్పి అనుకుంటాం, నిమిష నిమిషానికి బాల్ బాల్కి ఉత్కంఠ అంటుంటారు కదా, సినిమాలలో కాదు అసలు నిజ జీవితంలో ఉత్కంఠభరితమైన మ్యాచ్ చూడాలంటే రేర్ ఆఫ్ the రేరెస్ట్గా వస్తుంది. చాలా మ్యాచ్లు వన్ సైడ్ వెళ్తూ ఉంటాయి, లేదంటే ప్రశాంతంగా వెళ్తూ ఉంటారు, మనకు అర్థమైపోతుంది ఒక స్టేజ్ వచ్చే వరకు మ్యాచ్. కానీ చిట్ట చివరి ఓవర్లో పాకిస్తాన్ జట్టు అసలు ఆరు బాల్స్లో పదహారు రన్స్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు చేసిన తప్పులు ఏమున్నాయి చూడండి. వాళ్ళు చేసిన ఎక్స్ట్రాడినరీ వర్క్ ఏముందంటే రెండు వికెట్లు తీయడం. ఏది దినేష్ కార్తీక్ వికెట్, అద్భుతంగా ఆడుతున్నటువంటి Hardik Pandya wicket twenty eighth over first బాల్లోనే తీయడం అన్నది ఆ బౌలరు వేసినటువంటి రెండు అద్భుతమైన బాల్స్. సో రెండు వికెట్లు తీయగలిగాడు అంటే పాకిస్తాన్కు విజయాన్ని అందించాలి కదా. కానీ దాంతోపాటు మహానుభావుడు ఒక నోబ్ వేశాడు, రెండు వైడ్స్ వేశాడు, మళ్ళీ ఆ నోబ్లో సిక్స్ ఇచ్చాడు. ఆ తర్వాతి నోబ్ ఆ ఫ్రీ హిట్ దాంట్లో మూడు బైస్ పరిగెత్తారు kohli అండ్ కార్తీక్. ఇవన్నీ అండి అసలు ఫుల్ డ్రమాటిక్ సిచ్యువేషన్ అనమాట ఆ రోజు. Of course eighty two runs కొట్టి నాటౌట్గా నిలబడ్డ విరాట్ కోహ్లీకి ఆ రోజు Man of the match award దక్కింది. నిజానికి ప్లేయర్ ఆఫ్ the match కేవలం విరాట్ kohli అని మాత్రమే కాకుండా అండి, ఆ రోజు హార్దిక్ పాండ్యా కూడా చాలా కీలకమైన పాత్ర పోషించాడు. హార్దిక్ పాండ్యా పాకిస్తాన్ బ్యాట్స్మెన్లో వాళ్ళ మిడిల్ ఆర్డర్ వెన్ను విరవడానికి చాలా చాలా కీలకమయ్యాడు. మూడు వికెట్లు తీశాడు ఆ రోజు హార్దిక్ పాండ్యా, నలభై రన్స్ కొట్టాడు. సో అద్భుతంగా తన ఆల్రౌండ్ ప్రతిభ అనేది ఆ రోజు ప్రదర్శించాడు. కానీ ఆ రోజు విరాట్ kohli గనక లేకపోయి ఉంటే ఒక వాల్లాగా, ఒక ద్రావిడ్ లాగా నిలబడి మరోపక్క ఛాన్స్ దొరికినప్పుడు కొడుతూ స్ట్రైక్ రొటేట్ చేస్తూ అద్భుతంగా ఎలాగైనా సరే గెలిపించి తీరాలి, అప్పటి వరకు నేను అసలు అవుట్ కాదు కదా, నా వికెట్ ఇచ్చే ప్రసక్తే లేదు, నా వికెట్ తీయాలంటే ఈరోజు వీళ్ళు చెమటోడ్చాల్సిందే, ఎట్ ఎనీ కాస్ట్ ఈరోజు పాకిస్తాన్ ఓడించాల్సిందే అన్న రేంజ్లో విరాట్ kohli ఆ రోజు వికెట్ల దగ్గర పాతుకుపోయి నిలబడ్డాడండి. ఆరు సిక్స్లు నాలుగు ఫోర్లు కొట్టాడు. వన్ ఫిఫ్టీ ఫోర్ స్ట్రైక్ రేట్తో యాభై మూడు బాల్స్లో ఎనభై రెండు రన్స్ కొట్టాడు. Ninety eight minutes Virat Kohli అక్కడ ఉన్నాడు. అంటే కేఎల్ రాహుల్ అవుట్ అవ్వగానే వన్ పాయింట్ ఫైవ్ ఓవర్లో కేఎల్ రాహుల్ అవుట్ అయితే అక్కడొచ్చాడు విరాట్ kohli దాదాపు రెండో ఓవర్ దగ్గర. అంటే పద్దెనిమిది ఓవర్ల పాటు చిట్ట చివరి ఓవర్ వరకు, చిట్ట చివరి బాల్ వరకు విరాట్ kohli నాట్అవుట్గా క్రీజ్లో ఉండి ఒక పక్క వికెట్లు టపటప పడిపోతున్నా కానీ మొక్కవోని ఆత్మవిశ్వాసంతో మ్యాచ్ గెలిపించాడు. సో అందుకే అండి మొన్న tilak varma మ్యాచ్ గెలిపించినప్పుడు కూడా tilak varmaను మన తెలుగు జర్నలిస్టులు ప్రశ్న వేస్తూ చాలామంది మిమ్మల్ని విరాట్ kohliతో పోలుస్తున్నారు అది ఇదని చెప్పి అడిగారు. అంటే పోలిస్తే సంతోషంగానే ఉంది కానీ ఇంకా అక్కడ దాకా రాలేదు అన్నట్టుగానే ఈ అబ్బాయి వినయంగా సమాధానం ఇచ్చాడు tilak varma. బట్ virat kohli స్థాయి దాకా రావాలంటే ఇంకా చాలా టైం పడుతుందండి. ఎందుకంటే విరాట్ kohli కేవలం టీ ట్వంటీసే కాదు కదా, O D Is, T twenties, test matches మూడు ఫార్మాట్స్లో కూడా తన సత్తా ఏంటో నిరూపించాడు, దుమ్ము రేపాడు. ఒకసారి కాదు, అలాంటి మ్యాజికల్ మూమెంట్స్ చాలాసార్లు తీసుకొని వచ్చాడు. సో ఆ లెవెల్కి రావాలి అంటే ఆ స్థాయి దాకా మ్యాచ్ ఆడగలిగే అవకాశము వీళ్ళకి రావాలి. గాయాల బారిన పడకూడదు, ఫామ్ కోల్పోకూడదు, నిరంతరం ఒక డిసిప్లైన్తో ఆడుకుంటూ తన ఆటకు పదును పెట్టుకుంటూ ముందుకెళ్ళాలి tilak varma. అలాగే శివం దూబే నుంచి అయితే మనము భారీ భారీ ఇన్నింగ్స్ మనం ఎక్స్పెక్ట్ చేయలేం. కానీ శివం దూబే ఏంటంటే తక్కువ టైంలో ఎక్కువ డ్యామేజ్ చేసేటటువంటి బ్యాట్స్మెన్ అనమాట. ఎందుకంటే తనకు ఆ రిస్ట్ పవర్ ఉంటుంది, షోల్డర్ పవర్ ఉంటుంది, తనకు తెలుసు తన పాజిటివ్ ఏంటో తెలుసు, తన నెగిటివ్ ఏంటో తెలుసు. పైగా శివం దూబే గొప్పదనం ఏంటంటే ఆల్రౌండర్, బౌలింగ్ వేస్తాడు, బ్యాటింగ్లో కూడా అద్భుతమైన పర్ఫార్మెన్స్ చూపిస్తాడు. ఇక అభిషేక్ శర్మ పాకిస్తాన్ వాళ్ళకు ఒక దుస్వప్నంగా మారాడు ఈ సిరీస్తో. అభిషేక్ శర్మ పేరు చెప్తే నిద్రపట్టదు చాలామంది బౌలర్స్కి. వరుసగా అసలు కన్సిస్టెన్సీ, ఒక చిట్ట చివరి మ్యాచ్ తప్ప దాదాపు ప్రతి మ్యాచ్లో కూడా తన సత్తా ఏంటో చూపించాడు అభిషేక్ శర్మ. ఇట్లా టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక నెక్స్ట్ వెస్టిండీస్తో టెస్ట్ సిరీస్ జరగబోతోంది. మరి ఆ టెస్ట్ సిరీస్ ఎలా ఆడతారు ఏంటి అన్నది కూడా చూద్దాం. అది విషయం. ధన్యవాదాలు.